జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సమస్య ఎక్కువ అయిపోయింది గేర్లో. ఒకరు ఒకరము కొట్లాడుతున్నాము. ఈ బోర్లు వేసినారు కానీ బోర్లు వేసినా నీళ్లు పడడం లేదు. నీళ్లు బోర్లు వేసినా ట్యాంకీలు ఏమో పడుతున్నారు, రాత్రి పూట్ల మోటార్లు వేస్తున్నారు. నీళ్లు మటుకు ఈ బోర్లో పడలేదు. మాకు ఆ బోర్లో ఏమో నీళ్లు ఉన్నాయి కానీ మాకు కలెక్షన్ ఇచ్చినా మాకు వెళ్ళిపోతుంది, అది డబ్బా పని చేయడం లేదు. మాకు ఆ డబ్బా ట్యాంకు తీసేసి మాకు ఒక ట్యాంక్ అనేది బోర్ బాగా పెద్దగా పెట్టి మాకు కలెక్షన్ ఇవ్వండి సార్. మాకు నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది ఈ ఏరియాలో. మాకు రోడ్డు వేయండి ఈ సందులో.
ఇంకా ఏముంది?
ఇంకా ఏం లేదు సార్, మాకు నీళ్ళ ఇబ్బంది చాలా ఉంది. మాకు ధరలు సరుకులు అన్ని ధరలు
ఇప్పుడు నీళ్ళు ఇబ్బంది అని అడుగుతారు. నేను మీ లెక్క నేను కొత్తగా వచ్చినాను. ఆలూరు ఎమ్మెల్యేగా ఉంటే మంత్రి 5 ఏళ్ళు పనిచేసిన, ఇక్కడికి కొత్తగా వచ్చిన. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఏం చేయలేదా?
మాకేం చేయలేదు సార్, ఏం చేయలేదు సార్.
ఉన్నాడంటే ఉన్నాడు అంతే.
ఉన్నాడంటే ఉన్నాడు అంతే అంతే. బోర్ వేసినామంటే వేసినాము, రోడ్డు వేస్తామన్నాడు, ఇప్పుడు 5 ఏళ్ళ రోడ్డు లేదు. మాకు నీళ్ళు చాలా ఇదిగా ఉంది సార్. మాకు వెళ్ళిపోయినాడు. మేము అయిపోతే అమ్మఒడి అడగలే, 18,000 అడగలే, కావాల్సినవన్నీ కుట్టించినాడు. మేము అవన్నీ అడగలే సార్. అయిపోయింది. ఇవన్నీ ఊళ్ళో ఉత్త మాటలే, ఉత్త మాటలే. మేము అవన్నీ అడగలేదు. మాకు నీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉంది, మాకు నీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్. మాకు మేము వేసేది తెలుగుదేశానికే ఓటే సార్. మేము ఎప్పుడు అదే. కరెంటు బిల్లులు కూడా సార్ మాకు ఎక్కువ వస్తున్నాయి. మాకు ధరలు కొంచెం తగ్గించండి, మాకు నీళ్లు కావాలా అంతే సార్ మాకు ఉండేది ఇబ్బంది. మాకు రోడ్డు వేసి ఇవ్వండి.
రైట్ అమ్మా.
మేము గెలిస్తే ఏరియాకి ఎవరిని అడగాల?
తల్లి, మీరు అందరూ చెప్పిన దానికి నేను సమాధానం చెప్తా. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే రెడ్డప్ప ఆయప్ప, రెడ్డప్ప ఆయప్పకి ఏసీలో ఉంటేనే పనిచేసేది, లేదంటే బయటికి రాలేడు. ఇట్లా ఎండకి రామని చెప్పు, మీరు రాలేడు. ఎందుకంటే సుఖంగా బతికినాడు ఆయప్ప. మనమంతా ఎస్సీ బీసీ మైనారిటీలు అందరూ కూడా మనం కష్టపడి జీవించేవాళ్ళు. నాకంటూ మా తాత ముత్తాతల నుంచి రాజకీయ నాయకులు మన ఇంట్లో ఎవరు లేరు. అదృష్టం రకంగా నాకు వచ్చింది కాబట్టి కష్టాలు. మా ఊరు చిన్నది, పల్లెటూరు, 150 ఇండ్లు ఉన్నవి, 600 ఓటర్లు అంతే. అలాంటి ఊర్లో నేను మంత్రి అయ్యాను, రెండుసార్లు ఎమ్మెల్యే అయినాను. తర్వాత ఇక్కడికి వచ్చాను. మీ అందరికి మాటిస్తున్నానమ్మా, నీళ్ళ సమస్య చాలా ఇబ్బంది ఉందని తెలుసు. కాబట్టి ఏ పని లేకోకుండా పక్కన పెట్టి ఈ గుత్తి మండలానికి నీళ్లు తెప్పించే బాధ్యత నేనే తీసుకుంటాను. నేను ఈ నీళ్ళ బాధ్యత ఎందుకు తీసుకుంటానంటే, ఈడ ఎవరైనా పల్లెటూరులో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉండారా? పల్లెటూరు నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉండారా? పల్లెటూరు నుంచి రాలేదా? నువ్వు ఎప్పుడైనా పల్లెటూరులో చూసింటివా? ఇంతకుముందు మా ఊర్లోనే నేను చెప్తా, ఎద్దుల బండ్లు కట్టుకొని మొంటి కడవలు వేసుకొని వేరే ఊర్లకు పోతుంటే బావిలో అప్పట్లో, దాదాపుగా 30 సంవత్సరాల కింద. లేదంటే ప్లాస్టిక్ కడవలు పట్టుకొని రైలు ఉండే, మాకు పక్కలోనే రైలు, గుంతకల్ కన్నా పోలే, బళ్ళారి కన్నా పోయి తెచ్చుకోలే నీళ్ళు, అంత ఇబ్బంది ఉండేది. అట్లాంటిది ఏం ఇబ్బంది లేకున్నట్లు చేసుకున్నాము. ఆ కష్టము తెలుసు కాబట్టి నీళ్ళ సమస్య ఖచ్చితంగా ఈ ఇక్కడికి ఆరు నూరైనా నూరారైనా ఖచ్చితంగా నీళ్లు తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు ఎవరిని అడగల్లా అని అనుకున్నారు. నేరుగా ఎవరైనా ఈ వీధిలో మన పిల్లలు, మనకు సంబంధించిన కొడుకులైనా పిల్లలైనా ఎవరైనా కానీ నేరుగా గుమ్మనూరు జయరాం వాళ్ళ అన్న తమ్ముడు, ఎమ్మెల్యే కాదు నేను, ఎమ్మెల్యే అనే భావన నాకు ఉండదు. నేను ఒక ఇంట్లో కుటుంబ సభ్యుడు లెక్క ఉంటా. ఎవరైనా ఎప్పుడైనా ఇంట్లోకి వచ్చినా కూడా మాట్లాడించి పని చేసి పెట్టే జవాబారి నేను. ఎందుకంటే నేను చెప్పినా కదా, మా తాత ముత్తాతల నుంచి రాజకీయం లేదు, నా నుంచి వచ్చింది. కాబట్టి ఒక్కరు వచ్చినా కూడా ఈ పని ఫలానా పని ఫలానాలో నేను మాట ఇచ్చినాను. ఇది మూడో వార్డు వస్తుందమ్మా, ఇది మూడో వార్డు వస్తుంది కదా, మూడో వార్డు 11వ బ్లాక్ వస్తుందంట, వస్తుంది. ఎవరైనా మన పిల్లోళ్ళు ఈడ ఉన్నోళ్ళు ఎవరు వచ్చినా కూడా, ఒక్కరు వచ్చినా ఫలానా అక్కోళ్ళు ఇట్లా చెప్తున్నారు, ఆ రోజు మాట ఇచ్చినావు కదా ఏమంటే స్వయాన కారు వేసుకొని వచ్చి ఇంజనీర్ పిలుచుకొని వచ్చి దీని పరిస్థితి ఏమన్నా గెలిచిన తర్వాత, మరి గెలిచిన తర్వాత వచ్చి ఆ నీళ్ళదేమో నేనే తిరిగి మీకు పనిచేస్తానని మీ అందరికి మాటిస్తాను. మరి ఇంకోటేమో, ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆయనకి భయం అంటుకునింది. ఏం భయము? ఓడిపోతాననే భయం ఆయనకి అంటుకునింది. ఓడిపోతాను. వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే ధైర్యంగా పండుకుంటుండేమో కానీ ఈ గుమ్మనూరు జయరాం ఎప్పుడు వస్తాడంటేనే వణుకు పుట్టేసింది ఆయనకి. భయం.
ఇప్పుడు మన కళ్యాణ్ చెప్తుంది, కళ్యాణ్ చెప్పింది వాస్తవమే. ఈ వెంకట్రామరెడ్డిని తట్టుకోవాలంటే ఆషామాష కాదు, ఈ మనిషికి సరైనోడు ఎవరు వస్తే బాగుంటుందని నన్ను నువ్వు అన్నట్లమ్మా, నువ్వు అన్నట్లు సరైనోడు ఎవరైతే బాగుంటుందో గుమ్మనూరు చేరపోతే సరైనోడు అని. ఏమా ఏమా కొమరం భీముడు. చూడు తల్లి, మీరు ఏమి ఊహల్లో ఉందో అది ఖచ్చితంగా మీ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా ఓడిస్తాం కూడా. ఆయన్ని ఓడించి గెలిచిన తర్వాత ఒక నెల లోపల ఒక ఇంజనీర్ తోలుకొని అన్ని ఫస్ట్ నీళ్లు ఈ గుత్తికి ఎట్లా రావాలా, గుత్తి చెరువుకి ఎట్లా రావాలా, ఈ మన వీధుల్లోకి నీళ్లు ఎట్లయితే బాగుంటుంది అనేది తీర్చేదానికి నేను తీసుకుంటాను అమ్మా. ఇంకో విషయము, ఇప్పుడున్న ఎమ్మెల్యే రైట్ అమ్మా, రైట్ అమ్మా, అమ్మా ఇప్పుడున్న అమ్మా ఇప్పుడున్న ఎమ్మెల్యే భయపెట్టిస్తాడంట, మీకు మరి పింఛన్ రావా అంటాడంట. పింఛన్ ఇచ్చేకే వాళ్ళ అప్పు సొమ్ము ఇది, ప్రభుత్వం వాళ్ళ అప్పు సొమ్ము, వాళ్ళ అప్పు సొమ్ము ఏం కాదు కదా. పింఛన్ నీకు తీసేస్తానని ఎక్కి ఇప్పుడు నా జోబులో ఉంటే నేను ఇచ్చేలేదు అనొచ్చు, నీ జేబులో ఏడు వంకాయ ఉంది ఆడ. ఇంట్లో పరిమితమైన నీకు ఏమైనా పవర్ ఉంటుందా? ఇస్తారు. ఈ అప్పేమో పింఛన్ కాదు అంటే భయపెడతారు. అంటే మీరేమనుకోవాలా, పింఛన్ రాకుండా ఎట్లా పోతుంది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలని భయపెడతారని. భయపడద్దండి, ఏం భయపడద్దండి. మీకు మరి 4000 రూపాయలు పింఛనమ్మా, తగ్గేదే లేదు. మా అక్క చెప్పినట్ల ఎవరికి కూడా భయానికి భయం పుట్టిస్తాము, భయానికి భయం కలిగించే వాళ్ళు మేము కాబట్టి ఎవరికైనా మేము తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. కాబట్టి అక్క ఇట్లే నేనేమో 5 సంవత్సరాలు మంత్రి పదవి చేసినోడు ఏడో గ్లాసులు పెట్టుకొని, కూలింగ్ గ్లాసులు పెట్టుకొని ఏసీ రూమ్లో ఎడ ఉండాలి, ఈ రకంగా ఉంటాడా? అంతే రావాలా, తగ్గేదేలే. ఒక్కసారి చెప్తే భాష 100 సార్లు చెప్పినట్ల. భాష భాష భాష. రైట్ అమ్మా, మీరు అన్నట్ల భాష ఒక్కసారి చెప్తే మీకు 100 సార్లు చెప్పినట్లు అంతే. రైట్ అంతే అమ్మా. మీరు ఏమంటారంటే వైఎస్ఆర్ వాళ్ళు వచ్చినప్పుడు ఒక్కసారి చెప్తా నీ చెవులో 100 సార్లు వినపడాలా, నీకు ఓటు వేసేలేదు అని ఒక్కసారి చెప్పండి అంతే, ఓటు వేసేలేదు చెప్పండి.
సరే, అన్నీ సరిపోయినవి. మన గుర్తు ఏం చెప్పండి? గుర్తు ఇట్లా అంటే గుర్తు దాంట్లో ఉండదమ్మా. ఇట్లా సైకిల్ ఉంటే తల్లి, ఆ? సైకిల్ గుర్తుకే మన ఓటు. ఏమ్మా, రెండు సైకిళ్ళు ఉంటాయి, రెండు సైకిల్కి వెళ్ళమ్మా. ఆ? మీరు ఎప్పుడైనా కానీ బాగా గుర్తు చేసుకోండి. నీకు ధైర్యం ఉంది, నన్ను ఇట్లా పట్టుకొని అడిగే కూడా ధైర్యం ఉంది. నువ్వు రా నాతో. ఎంత చిన్న అమ్మా, నేను గుమ్మనూరులో ఉండను, గుంతకల్లోనే ఉంటా. ఉంటే ఆలూరన్నా గుంతకల్లన్నా ఈడే గుంతకల్లోనే ఉంటాను నేను. ఈడే ఇల్లు కట్టుకుంటా, ఇల్లు కట్టించేంత వరకు ఈడ ఉంటాను. మామూలుగా ఇంక అంతా ఈడే, ఇంక గుంతకల్లే. ఏమ్మా నువ్వు రా, వచ్చినప్పుడు మా అక్క వచ్చిందని చెప్పేసి పిలుచుకొని నా కారులోనే నేను ఎక్కించుకుని వచ్చి ఇంటికి వస్తాను. ఏమ్మా సరేనా తల్లి, వస్తామ్మా, నమస్కారం. వేరే ఇంకా ఈరోజు నాకు పెద్ద పని పెట్టానమ్మా, 6 ఊర్లు తిరగాల పల్లెటూర్లు. దానికి ఏం తల్లి, అమ్మా తల్లి రామ్మా చెప్పు.
చనిపోయి 4 ఏళ్ళు అయింది సార్, పింఛన్ రాలేదు సార్.
ఎందుకమ్మా? సరే రాలేదా? కాబట్టి తెలుసు మీ అందరు కూడా ఇక్కడ ఎవరు చేయలేదనేది కూడా తెలుసు మన వాళ్ళకి. నేను ఖచ్చితంగా వచ్చినాను. మీకు నీళ్ళు అరే ఫస్ట్ వీటికి ఏమేమి కావాలో, ఎట్ల నుంచి వస్తే నీళ్ళు వస్తాయి, ఇది ఎట్లయితే బాగుంటుంది అనేది ఫస్ట్ ఇంజనీర్ పిలిపించుకొని ఇట్లా ఎస్టిమేట్ చేయించుకొని అందరూ కలుపుకొని, ఇప్పుడు అమ్మ ఇక్కడ కూడా లీడర్లు ఉన్నారు, వాళ్ళందరూ కలుపుకొని మీకు ఎట్లయితే నీళ్ళు కరెంటు పొలం ఈజీగా అయిపోతుంది, తెప్పించేస్తాము.
లోకల్లో ఉండాలి, లోకల్ అందరం కలుపుకొని అందరం చూసుకొని అది ఎట్లా పరిస్థితి.
పైన కానీ ఇల్లు ఉన్నాయినా లేదు కరెంట్ పోలు ఆడుకోకల్లా.
సార్ పైన ఒకటి కావాలా అన్ని పైన కూడా అన్న ఒకటి పైన.
పైన ఇల్లులు ఉన్నాయినా నువ్వైతే ఎక్కలేవేమో, మేము అట్లే ఎక్కుతున్నాము.
అమ్మా రెండు కాకపోతే ఎన్నైనా కానీ కరెంటు మీకు అందించే జవాబారి తీసుకుంటాను.
కరెంట్ కావాలన్నా మాకు అది కావాలా?
మీకు నీళ్ళు కూడా ఇబ్బంది లేకుండా చేస్తాను.
మనకి ఇంకా ఏమైనా సమస్య కావాలంటే కూడా అన్న నారాయణ అన్న కానీ మనకి గుర్తుకు ఇన్ఛార్జ్ అన్నని అట్లా అన్నని అడగచ్చు.
అడగండి అడగండి. అందుకే మేము తిప్పుకుంటున్నాం, మా పిల్లలు మాకే అన్నులో కలిస్తే బాగుంటది అని.
కాదమ్మా ఇప్పుడు అమ్మా ఇప్పుడు మీకు 5 మంది ఉన్నా 10 మంది ఉన్నా మన పిల్లోళ్ళు పెట్టుకోండి. ఆ పిల్లోళ్ళ ద్వారా మీకు ఏమో చిన్న సమస్య వచ్చినా నేనే ఉంటాను. మీరేం పోయి ఎట్లా పోవాలప్పా జ్వరం అంత అనేది ఏం లేదు. ఇంకా నేను బాగా పల్లెటూరు అంటే గుంటకల్లో ఉంటాను. మీకు వాడు సూర్యగాడు మరి అట్లా వాడు వచ్చి నా తక్కువ అంటే అల్లుడు ఆ రకంగా ఉంటుంది. ఏమ్మా మీరందరూ ఇది ఒకసారి అవకాశము రెడ్డికి వేద్దండి,
లేదన్నా, మనం చెప్పుకుంటామన్నా ఎక్కడేం పోవు మనవి.
రెడ్డికి వేద్దండి.
మనమైతే ఎక్కడ పోవు చూడన్నా, ఇక్కడే కాదు,
మనకి
తెచ్చుకోవాలని మాకు చాలా ఇష్టం.
మా
అదే
మనకి నారాయణ అన్న
పుట్టుదల ఇది, మన పుట్టుదల ఇది, మన పుట్టుదల ఇదన్నా. మేమైతే ఎక్కడ మరలలేము, ఎక్కడ పోలేము.
అన్న నారాయణ అన్న
స్టేషన్ దగ్గర పోయినా, ఆఫీసుల దగ్గర పోయినా మాకు పనులు జరగాల.
అన్ని ఇచ్చినాడు మనకి జరిపిస్తాడు అన్న నారాయణ అన్న ఉన్నాడు.
ఏమ్మా
మనం ఎప్పుడు కానీ పోయినా నారాయణ దగ్గర పోయినా
సరేమ్మా.
అదేనా, మాకైతే ఇది ఒక పని చేసి నాన్న, ఎవరు వచ్చినా పట్టించుకోలేదు చూడన్నా.
అమ్మా మీరు అమ్మా నేరుగా ఎవరు వచ్చినా నేను పనిచేస్తాను.
మేము పోయి మాట్లాడిన ఏమంటారంటే ఇది రోజు మాట్లాడతారు, మళ్ళా ఏమంటారు లేనా మళ్ళీ ఏమంటారు, వస్తాం పోమ్మా, మీ గేరికి ఎప్పుడు వచ్చేది, వస్తాము, మేమేం చేయమంటేమా అంటారు.
మన పిల్లల్ని పంపాను అమ్మా. ఇది మంచోళ్ళు అంటే వాళ్ళు వేరే. వాళ్ళు ఎట్లా వాళ్ళు వాళ్ళు
మాకు 20 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తే ఏం తిట్లు పడి పట్టుకుంటున్నామంటే 15 రోజులు 10 రోజులు వస్తుంది.
ఎమ్మెల్యే వచ్చినప్పుడు కానీ ఇంటింటికి కుళాయి వేస్తామంటారు, ఆ కుళాయి
మందులు
భర్త లేడు, మాకి ఎవరు లేరు.
కుమారవర్మ.
ఓకే.
అంటే ఈడ పని మళ్ళీ ఈడ అంటే నువ్వు పోయినాక మళ్ళీ తీస్తా.
పూలు వద్దు నాన్న.
నువ్వే పన్నారు.
ఇదోటి మాత్రం అంత మట్టంగా చేయండి. ఏదన్నా హాల్ కట్టించుకుంటాము. వాసన అంతా ఈడ గలీజ్ అంతా ఈడే.
కొద్దిగా ఉండమ్మా, కొద్దిగా ఉండు. తాగండి, తాగండి, తాగండి. ఇంకోటి తీసుకోమ్మా.
అట్లా ఏదన్నా మాకు సాయం చేయండి. అంతా అది ఈ మధ్యలో ఏంది లేదన్నా బయలు అది రొంత మాకు సాయం చేయండి.
నీళ్లు తెప్పిస్తాను.
సరేనా?
నీళ్ళు ఇబ్బంది లేకుండా చేపిస్తాను. చూస్తామంటే ఎన్ని సెంట్లు ఉంది అది?
ఈ నుండి ఆ మోటుకుందన్న 5-6 సెంట్లు ఉంటుంది.
కాదు, ఇదంతా కాదు. ఎండ కనుక్కొని నడుచుకుని మిగతాకు వచ్చాడు అదే పనికి ఇప్పుడు.
అదే మాకు కావాలని.
మేమంతా తెలుగుదేశం.
ఏమంటాడు, ఏం చేయలేక రావు అంటాడు. ఆయమ్మ దగ్గర పోతే ఆయమ్మ ఏమంటాడు, నేనేం చేయాలి, శాంసన్ అయింది గుంజిపోతే పైపులు మార్చే వాళ్ళు లేరని ఆయమ్మ అంటాడు. కాళ్ళు కాళ్ళు పట్టుకుంటా పోతాము.
మీకు ఆలూరులో ఎవరైనా సంబంధాలు ఉంటే కానీ ఆలూరు కనుక్కోండి.
మేమేం చేయాలి?